చంద్రబాబు నాయుడు గారు ఫోన్ గతంలో ట్యాప్ చేశారని ఆయన కూడా చెప్పారు కాబట్టి, సో రేవంత్ రెడ్డి ఫోన్ ఓటుకు నోటు కేసులో ఆయన ఫోన్ ట్యాప్ చేశారని ఆయన చెప్పారు కాబట్టి, ఇప్పుడు ఆ పెమ్మసాని చంద్రశేఖర్ ఎవరైతే కమ్యూనికేషన్ మినిస్టర్గా ఉన్నారో
కరెక్ట్ ఉన్నారు కదా, మరి వాళ్ళందరి సహకారం తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళు మాత్రం ఎందుకు అడ్డం పడతారు? బండి సంజయ్ గారు హోమ్ మినిస్ట్రీలో ఉన్నారు, వాళ్ళు ఎందుకు అడ్డం పడతారు?
ఎవరండి
మాది బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ వాస్తవాలు వెలుగులోకి రావాల్సిన అవసరం వాళ్ళకు కూడా ఉంటుంది కదా.
అంటే చంద్రబాబు నాయుడు కూడా
ఈ నాయకులందరి ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయి. ఆ ఫోన్ ట్యాపింగ్ కారణంగానే ఓటుకు నోటు కేసును కూడా వాళ్ళు దర్యాప్తు చేయటం ప్రారంభించింది. బీజేపీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి సంతోష్ గారి ఫోన్ ట్యాపింగ్ కూడా చేసి మొత్తానికి వాళ్ళందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేయటానికి ఒక ప్రయత్నం జరిగింది రకరకాల కేసుల్లో. ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఈ వాస్తవాలు బయటికి రావాలనేది అందరికీ కూడా ఉంటుంది. ఇవాళ ఢిల్లీ ప్రభుత్వం మాత్రం ఎందుకు అడ్డం పడుతుంది? ఇన్ని రకాలుగా ప్రభుత్వం తన అధికారాన్ని దుర్వినియోగం చేసి తమ పార్టీల నాయకులను కూడా ఈ కేసుల్లో ఇరికించాలని ప్రయత్నం చేసింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఏదో ఒక మేరకు దీన్ని సహకరిస్తారు.
ఎవరు
ఢిల్లీ ప్రభుత్వ నాయకులు, అది ఇప్పుడు ఆడ ఉన్న హోమ్ మినిస్ట్రీ కానీ లేకపోతే కమ్యూనికేషన్ మినిస్ట్రీ కానీ వాళ్ళందరూ కూడా ఏదో ఒక విధంగా దీనికి వాళ్ళు కూడా సహకరిస్తారు. ఆ విశ్వాసం నాకున్నది, నాకు ఆ అభిప్రాయం నాకు అది కలుగు కలుగుతున్నది. అందుకని నేను చెప్పేది ఏంటంటే
అంటే టీడీపీ పాత్ర ఎలా ఉంటుంది అదొకటి చెప్పండి.
తప్పకుండా ఈ పర్మిషన్లు వచ్చే విషయంలో వాళ్ళు కూడా ఒక పాత్ర పోషిస్తారు అని నేను అనుకుంటున్నా.
ఎవరు?
అది టీ టీడీపీ నాయకులు, ఆ పార్టీ తరఫున మంత్రులుగా ఉన్న వాళ్ళు కానీ, బీజేపీ తరఫున తెలంగాణ నుంచి మంత్రులుగా ఉన్నటువంటి నాయకులు కానీ వాళ్ళందరూ కూడా వాస్తవాలు వెలుగులోకి రావాలని కోరుకుంటారు. అది రాజకీయంగా వాళ్ళకు అవసరమైనటువంటి పనే అది. అందువల్ల నేను అనుకునేది ఏంటంటే ఇవాళ ఢిల్లీ ప్రభుత్వం ఈ అనుమతులు ఇవ్వవచ్చు, దానివల్ల ప్రభాకర్ రావు గారు కూడా ఇండియాకు రాక తప్పని పరిస్థితి ఉంది అని నేను అనుకుంటున్నా. ఆయన తప్పించుకొని పోవటం కూడా ఎక్కువ రోజులు సాధ్యమయ్యేది కాదు. ఇక్కడి వాడు ఇక్కడ వ్యవహారాలకో మంచికో చెడుకో రాక తప్పని పరిస్థితి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఒత్తిళ్ల నడుమ ఆయన గ్యారంటీగా వస్తాడు, దొరుకుతాడు, వాస్తవాలు ఆయన చెప్తాడు కదా. చెప్పినప్పుడు ఏమవుతుందంటే ఇన్నింటికి మూలకారకుడైనటువంటి వ్యక్తి అది కేసీఆర్ గారు కూడా ఈ కేసులో ఇరకక తప్పదు. ఇది అందరికీ అర్థమవుతున్నటువంటి వాస్తవం. ఇంత స్పష్టంగా వాస్తవాలు కనబడుతుంటే ఇంకా కాలేదు కాలేదు అని మనం అనుమానపడవలసిన అవసరం లేదు. ప్రతీది కూడా ఒక లాజికల్ కంక్లూజన్కు చేరుతుంది. ప్రభుత్వం ప్రాజెక్టుల విషయాల్లో లోపాలను అర్థం చేసుకోవటానికి టెక్నికల్ కమిటీలు వేసింది. దీంట్లో ఉన్నటువంటి నేరం ఏమిటి అనేది అర్థం చేసుకోవటానికి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసింది. వాస్తవాలు వెలుగులోకి తేకుండా ఏ చర్యలు తీసుకున్నా అది తప్పున పడిపోతామనే భయంతో వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటున్నారు. చట్టపరంగా సరి అయిన పద్ధతుల్లో వాళ్ళు నడుచుకుంటున్నారు. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ కేసును కూడా సరి అయిన పద్ధతుల్లో వాళ్ళు దర్యాప్తులు చేస్తున్నారు, వాస్తవాలు వెలుగులోకి తెస్తున్నారు. ఇన్ని చేసిన తర్వాత ఇక అనుమతులు కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడుతున్నది ఏర్పడుతున్నది కాబట్టి ఏదో ఒక స్థాయిలో ఈ ఉచ్చు మరి కేసీఆర్ గారికో వారి కుటుంబ సభ్యులకో ఇది చుట్టుకోక తప్పదు. కాబట్టి ఈ అరెస్టులు అనివార్యమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయని చెప్పే నేను భావిస్తున్నాను.
ఓకే, ఈ ఎమ్మెల్యేలు చాలామంది వచ్చేస్తారు, బీఆర్ఎస్ అనేది ఖాళీ అయిపోతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు మొదట్లో చెప్పారు. కానీ ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వచ్చిన తర్వాత అది ఎందుకు ఆ ఫ్లో ఆగిపోయింది, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇప్పుడు పార్లమెంట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ వలసలు అనేవి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఉంటాయని మీరు అనుకుంటున్నారా?
అంటే చిక్కు సమస్య ఎక్కడ ఉన్నది అని అంటే, ఇవాళ పద్ధతిగా పోదామని చెప్పి కాంగ్రెస్ అనుకున్నా మళ్ళా రేపు వాళ్ళు పోయి బీజేపీలో చేరితే మళ్ళా తమకు కూడా అది ఇబ్బంది. కాబట్టి తమ పార్టీలోకి రావటానికి సిద్ధపడితే తాము ఆ సంబంధాలను తెగిపోకుండా జాగ్రత్త పడవలసిన ఒక పరిస్థితి కాంగ్రెస్ కూడా దాపురించింది. ఇది
అంటే టచ్లో ఉన్నారా? మీకు తెలిసి మీకు తెలుస్తూ ఉంటుంది కదా,
నేను ప్రత్యక్షంగా ఈ విషయాల మీద
అంటే కొంతమంది మిమ్మల్ని కూడా సంప్రదిస్తూ ఉంటారు కదా, బీఆర్ఎస్కి సంబంధించిన పాత సంబంధాలతో మిమ్మల్ని అడుగుతూ ఉంటారు కదా.
ఇంతకాలము ఈ ఎన్నికల కాలంలో నాతోని ఎవరు ఈ విషయం అయితే మాట్లాడలేదు మాట్లాడలేదు నాకు ఈ విషయం మీద ఎక్కువగా దాని తెర వెనుక ఉన్నటువంటి వాస్తవాలు నాకు ఎక్కువగా తెలియవు. తెలియని దాని మీద మనం తెలుసని మాట్లాడితే కూడా ప్రయోజనం ఉండదు. కానీ జరుగుతున్న పరిణామాలను చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతున్న వాస్తవం ఏంటంటే, మొత్తానికి ఇంకా ఈ పార్టీలో మనం బతకలేము అని. వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు వెళ్ళి ముఖ్యమంత్రినో మంత్రులను కలిసి రావటం చూస్తూ ఉంటుంటే ఇక వాళ్ళకు కూడా అక్కడ ఇప్పుడు వాస్తవానికి రాజకీయాలన్నింటినీ ఒక పైసల సంపాదనకు పైసల కేంద్రంగానూ తిప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ఇవాళ ఆ పరిస్థితుల్లో తమను తాము నిలదొక్కుకోవటానికి ప్రతి ఎమ్మెల్యేకు అనివార్యం అధికారంలో ఉండాలి. ఆ రకమైన
అంటే నేను నేను అడుగుతుంది ఏంటంటే కాంగ్రెస్లో కొంతమంది మీకు చెప్తూ ఉంటారు కదా, రెగ్యులర్గా మీరు కాంగ్రెస్ తోటి అయితే టచ్లో ఉన్నారు, వాళ్ళందరూ చెప్తారు కదా కొంతమంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, వాళ్ళు వచ్చేటట్టున్నారని.
కొంతమంది చెప్తా చెప్తారు కొంతమంది చెప్తున్నారు, వాస్తవం చెప్తున్నారు. కలిసినప్పుడు ఎమ్మెల్యేలు అంటున్నారు, సార్ మరి పరిస్థితులు మనం కేవలం ఈ రకంగా రాజకీయాలను ప్రోత్సహిస్తే ఎంత మేరకు లాభం అనేది మేము కూడా జాగ్రత్త పడాలి కదా, తొందరపాటు నిర్ణయాలు గతంలో జరిగిన తప్పిదాలు మళ్ళీ పునరావృతం కాకుండా మేము కూడా జాగ్రత్త పడాలి కదా అనే మాట కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంత తొందరపాటున తీసుకునే ఆలోచనతో వాళ్ళు కూడా లేరు. కానీ ఎట్లా ఉంటాయి కదా అంటే రాజకీయాల్లో ఒక్కొక్కసారి ఒక ఒత్తిడి, ఇది తమకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ పని జరిగి తీరవలసిందే అనే అవసరం కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇంకొక పార్టీ వాళ్ళు తీసుకొని పోతే మళ్ళీ తమకు ఇబ్బందే కదా.